తొలకరి వర్షం పలకరించింది. 2 నెలలుగా ఎండల తాకిడికి ఎదుర్కొన్న నేల వారం రోజులుగా కురుస్తున్న చిరుజల్లులకు పులకరించిపోతుంది. నైరుతి రుతుపవనాలు జూన్ మొదటి వారంలోనే రాష్ట్రంలోకి ప్రవేశించాయి. ప్రస్తుతం పడుతున్న చిరుజల్లులకు పంటల సాగుకు సిద్ధమవుతున్నారు రైతులు.
అనుకున్న సమయానికే నైరుతి రుతుపవనాలు పలకరించాయి. తెలుగు రాష్ట్రాల్లో పత్తి విత్తనాలను విత్తుకోవడానికి రైతులు దుక్కులను దున్నుకొని సిద్ధంగా ఉన్నారు. అక్కడక్కడ కురుస్తున్న వర్షాలకు కొంతమంది రైతులు విత్తనాలను వేస్తూ ఉండగా మరికొంతమంది మంచి వర్షం కోసం ఎదురుచూస్తున్నారు. నాన్ ఆయకట్టు ప్రాంతంలో కొంతమంది రైతులు దీర్ఘకాలిక వరి రకాలను నారుమళ్లు పోస్తున్నారు. 3-4 రోజులుగా అక్కడక్కడ చిరుజల్లులు కురుస్తూ ఉండడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరో 2 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొనడంతో రైతులు రెట్టింపు ఉత్సాహంతో వానాకాలం సాగుకు సన్నద్ధమవుతున్నారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో రైతులు పత్తి విత్తనాలు విత్తారు. మరికొన్ని చోట్ల విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేసి సిద్ధంగా ఉంచుతున్నారు. అదునైన వర్షం కురిస్తే అంతటా పత్తి విత్తనాలు పెద్ద ఎత్తున విత్తుకునే అవకాశం ఉంది.
సార్, మాకు 3 ఎకరాల భూమి ఉంది. కౌలది 5 ఎకరాలు 8 ఎకరాల భూమి. మాకు దాదాపు 1 లక్ష 2 లక్షల దగ్గర ఖర్చు వస్తుంది సార్. ఏటా పత్తిది ఒక రేటు వేరే తీరుండే, నిరుడు సార్లు పత్తి లాసే ఉన్నది. అయినా ఈ ఏడు సార్లు కూడా మంచిగానే ఉంటుందని పత్తి మొత్తం పత్తి పెడుతున్నాం సార్. 2 ఇట్లా వేరే జాగాలో పోతే 3 ఇట్లా తీసుకున్నాం. ఇక నిరుడు తీరైతే నిరుడు మొత్తానికి మంచిగానే దొరికినాయి, ఏడు దొరకలే. కూలీల రేటు కూడా బాగా పెరిగింది. ఒక్కొక్కరికి పత్తి పెట్టడానికి 500 రూపాయలు తీసుకుంటారు వాళ్ళు. మరి ఈ గడ్డి మందులు అవి ఇవి అంటే ఖర్చు దాదాపు ఖర్చు బాగానే ఉన్నది సార్ ఈ పంటకు. కొందరు సోయా అవి వస్తారు కానీ మేము పత్తి పెడతాం ఎక్కువ శాతంగా.